యువత పెడదారిన పోతోంది అనటానికి నిదర్శనం బాలాపూర్ పోలీసులు పట్టుకున్న కేసు. తొందరగా ధనవంతులు అవ్వాలని అడ్డదారులకు వెళుతున్న యువత, జల్సాలకు అలవాటు పడి నేరాలకు పాల్పడుతున్న కుర్రోళ్ళు. హైదరాబాద్ నగర శివారు ప్రాంతమైన బాలాపూర్ పోలీసులకు గంజాయి తరలిస్తున్నట్లుగా సమాచారం మేరకు బాలాపూర్ పోలీసులు చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. అయితే వివరాల్లోకి వెళితే సునీల్ బందరి అనే వ్యక్తి దగ్గర నుండి అస్లాం మరియు అక్రమ్ అనే వ్యక్తులు గంజాయి మరియు ఓజీని కొనుగోలు చేసి అమ్ముకొని పిరమైన బండ్లు తీసుకొని జల్సాలకు పాల్పడుతున్నారు. సునీల్ బండారి బెంగళూరులోని మోస్ట్ వాంటెడ్. ఇతనిపై బెంగళూరులోని పలు పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా నమోదయ్యాయి. సునీల్ బండారి, అస్లాం మరియు అక్రమ్ రెండు కార్లలో గంజాయి పెద్ద ఎత్తున తరలిస్తున్నట్లుగా సమాచారం అందుకున్న బాలాపూర్ ఇన్స్పెక్టర్ సుధాకర్ పై అధికారుల ఆదేశాల మేరకు సుల్తాన్పూర్ ఏరో సిటీ వద్ద చెక్ చేసి రెండు కార్లను పట్టుకున్నారు. ముగ్గురిని అరెస్ట్ చేసి 170 గ్రాముల ఓజీ మరియు 9 కిలోల గంజాయి, 4 ద్విచక్ర వాహనాలు మరియు 2 కార్లు పట్టుకున్నారు. మహేశ్వరం జోన్ డీసీపీ సునీతారెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇంక్రెడిబుల్ ఇన్ఫర్మేషన్పై ముగ్గురిని అరెస్ట్ చేస్తే ముగ్గురు మొహమ్మద్ కలీం అలియాస్ ఫర్ఖాన్ అనే వ్యక్తి దగ్గర పనిచేస్తున్నారని, కలీం డ్రగ్స్ అమ్మటంతో దిట్ట అని చెప్పి డ్రగ్స్ అమ్మటానికి డార్క్ నెట్ ని వాడుతూ నెక్స్ట్ డెలివరీకి వెళ్ళటం జరుగుతుంది. మొన్న వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ముగ్గురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 2 కార్లు, 4 ద్విచక్ర వాహనాలు, 170 గ్రాముల 35 ప్యాకెట్ల ఓషన్ గాంజా, డ్రై గాంజా 9 కిలోలు, నెట్ క్యాష్ 2,04,000, 4 మొబైల్ ఫోన్లు, Mahindra Altroz car, Swift car, 4 ద్విచక్ర వాహనాలు మరియు స్మాల్ వైట్ మిషన్ కలిపి టోటల్ వర్త్ వచ్చేసి 72,82,000 విలువ. కలేం అబ్బాస్ పరారీలో ఉన్నారు. కలీం దుబాయ్ పారిపోయాడని తెలిసింది. వీరిని తప్పకుండా పట్టుకోవడం జరుగుతుందని అన్నారు.
पूरे आ गए, आ गए जी। अरे देखो मेरे पास तुम जाफर भाई नहीं आई फिर।
अरे बाबू कैमरा तक देखो।